వివాదం దగ్గరికి విజయం వస్తుందో లేదంటే విజయం వచ్చినప్పుడే వివాదం కూడా చెలరేగుతుందో అర్థం కావట్లేదు. తాజాగా అమరన్ విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఈ సినిమా ప్రదర్శిస్తున్న థియేటర్పై బాంబు దాడి జరిగింది. దానికి తోడు చాలా చోట్ల నిరసనలు కూడా వెల్లువెత్తాయి. అసలు అమరన్ సినిమాతో వాళ్లకున్న సమస్య ఏంటి?
2024లో వచ్చిన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్లో అమరన్ కూడా ఒకటి. ఇప్పటికే 270 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ చిత్రం 300 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. శివకార్తికేయన్, సాయి పల్లవి జంటగా నటించిన అమరన్కు రాజ్ కుమార్ పెరియసామి దర్శకుడు. కాశ్మీర్ ఉగ్రదాడిలో అమరుడైన మేజర్ ముకుంద్ వరదరాజన్ బయోపిక్ ఇది. దీనిపై వివాదాలు రాజుకుంటున్నాయి ఇప్పుడు. తమిళనాడులోని తిరునల్వేలి మేలపాళయం ప్రాంతంలో అమరన్ రన్ అవుతున్న నెల్లై థియేటర్పై పెట్రోల్ బాంబు దాడి కలకలం రేపుతోంది. అక్కడ ఈ సినిమా విడుదలైన రోజు నుంచే వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో థియేటర్పై పెట్రోల్ బాంబు ఘటన తీవ్ర సంచలనం సృష్టించింది. కాగా తిరునల్వేలిలోని మేళపాలయంలో ముస్లింలు అధికంగా ఉండే ప్రాంతం. కొన్ని రోజులుగా తమిళనాడులో అమరన్ థియేటర్స్ ముందు the Social Democratic Party of India ఆధ్వర్యంలో నిరసనలు జరుగుతున్నాయి. కాశ్మీర్లోని ముస్లింలను ఉగ్రవాదులుగా చిత్రీకరించడంతో ఈ వ్యతిరేకత మొదలైంది. తాజాగా పెట్రోల్ బాంబుల వరకు వచ్చింది వ్యవహారం. పోలీసులు ఈ కేసుపై విచారణ జరుపుతున్నారు. మొత్తానికి అమరన్కు విజయంతో పాటు వివాదం తప్పట్లేదు.